Time pass కోసం అయితే ఈ వీడియోని స్కిప్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఈ రోజు నేను మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్స్ ని ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీటిని ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా లేనట్టయితే ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఎందుకోసం అంటే ఈ video totally totally applicable and మీరు ఏదైతే అప్లికేషన్ గా మీరు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి అండ్ ప్రతి ఒక్కదాన్ని ఫీల్ చేయాలి, ప్రతి ఒక్కదాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తారో అప్పుడే రిజల్ట్ రావడం జరుగుతుంది యాక్షన్ స్టెప్ లో. Are you ready? Yes. Ready ఉన్నట్టయితే నాతో పాటు చెప్పండి yes. Thank you so much ఈ కమిట్మెంట్ తీసుకున్నందుకు thank you so much. ఈ రోజు మనం ఈ యొక్క వీడియోలో ప్రాక్టీస్ చేయబోతున్నాం మోస్ట్ ఆఫ్ the peoples వాళ్ళ లైఫ్ లో స్ట్రగుల్స్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటి. మీరు ఏ ఏరియా అయినా తీసుకోవచ్చు, అది హెల్త్ అయినా, రిలేషన్ అయినా, కెరీర్ అయినా, మనీ అయినా. మీరు ఒక ఏరియాలో స్ట్రగుల్ అవుతున్నారంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎమోషనల్ ఫ్రీక్వెన్సీ మిస్ అయినప్పుడే ప్రాబ్లం ఫేస్ చేస్తారు. మరి ఈ ఎమోషనల్ ఫ్రీక్వెన్సీని ఎలా ఈజీగా మనం రేజ్ చేయొచ్చు, ఎలా ఫోకస్ చేయాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలనే విషయాన్ని ప్రాక్టీస్ చేయబోతున్నాం ఈ ఒక్క వీడియోలో. కాబట్టి స్టెప్ బై స్టెప్ నోట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ప్రతి ఒక్కరికి లైఫ్ లో గోల్స్ ఉంటాయి, హెల్త్ పరంగా గోల్స్, మనీ పరంగా గోల్స్, రిలేషన్, ప్రతి ఒక్క ఏరియాలో గోల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరం అందరం టాప్ ఆఫ్ the ఉండాలని చూస్తాం, నెంబర్ వన్ పొజిషన్ లో ఉండాలని చూస్తాం. మరి ఆ నెంబర్ వన్ రూట్ లో మీరు ఉండాలనుకుంటున్నారు, ప్రజెంట్ ఇక్కడ ఉన్నారు, ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఈ రూట్ లో ఉండాలనుకుంటున్నారు, మరి ఎందుకు ఉండలేకపోతున్నారు సమ్ పీపుల్స్ అంటే ఈ జర్నీలో మన టైంలో మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు మనం ఏదైతే జర్నీ చేస్తున్నామో ఈ జర్నీలో మీరు ఏదైతే ఆలోచిస్తున్నారు, మీ యొక్క టోటల్ టైం ఏదైతే ఉందో valuable time, daily eight hours twelve hours, ఈ టైంలో మీరు ఏం చేస్తున్నారో దాని రిజల్ట్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది. మేబీ మీరు అనుకోవచ్చు నేను హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేస్తున్నాను, బట్ ఓన్లీ యాక్షన్ మాత్రమే కాదు, ఈ రూట్ లో మీ జర్నీ ఈజీగా రీచ్ అవ్వాలంటే కొన్ని రూల్స్ అనేవి మీరు కంపల్సరీ ఫాలో కావాలి. నేను నా లైఫ్ కోచింగ్ జర్నీలో ఇవన్నీ నేర్చుకోవడం జరిగింది. ఈ రోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ చేంజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు కాబట్టి ఈ టూ మినిట్స్ నుంచి మీరు ఇక్కడ ఉన్నారు, అవునా కాదా? ఎస్. మరి ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉందైతే నోట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ వన్ అవర్ ఏదైతే ఉందో అది గ్రౌండింగ్ స్టేజ్. ఆ వన్ అవర్ లో మీరు ఏదైతే మీ యొక్క డే మొత్తానికి మీ బాడీని ఫ్రీక్వెన్సీ హైలోకి తీసుకొచ్చుకోవడానికి ఏదైతే ఎనర్జీని మీరు ఇస్తున్నారో దాన్ని బేస్ చేసుకునే రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఫోకస్ చేయవలసిందల్లా ఫస్ట్ వన్ అవర్ లో మీ మార్నింగ్ రిచువల్స్ ని సెట్ చేసుకోవాలి. ఫస్టే చెప్తున్నాను రిచువల్స్ అని. రిచువల్స్ అంటే ఏంటి? డైలీ చేసేదే రిచువల్. డైలీ మీరు స్నానం చేస్తున్నారు, డైలీ మీరు బ్రష్ చేస్తున్నారు, డైలీ క్లీన్ షేవ్ చేసుకుంటున్నారు, డైలీ ఆఫీస్కి వెళ్తున్నారు, డైలీ మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు, ఏవైతే ఇవన్నీ చేస్తున్నారో డైలీ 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 అవి రిచువల్స్ అవుతాయి. కాబట్టి మీరు కూడా మీ లైఫ్ లో ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అచీవ్ చేయడానికి ఈ రిచువల్స్ ని ఫాలో కావాల్సి ఉంటుంది. ఆ రిచువల్స్ ఏంటంటే ఫస్ట్ గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేయడం. గ్రాటిట్యూడ్ గురించి మీరు చాలా నేర్చుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సింపుల్గా నేను చెప్తాను, ఫాలో కండి. మీ లైఫ్లో ఏదైతే ప్రజెంట్ మీ దగ్గర ఉందో దానికి గ్రాటిట్యూడ్ తెలియచేయడం ఫస్ట్ టెన్ మినిట్స్ నోట్ చేయండి. తర్వాత మీరు ఏదైతే మీ గోల్స్ అనుకుంటున్నారో, మీ లైఫ్లో అనుకున్న ఎనీ గోల్స్, మీరు ఎన్నైతే మీ గోల్స్ ఉంటాయో ఆ గోల్స్ అన్ని, ఆ గోల్స్ అన్నిటిని వన్స్ ఒకసారి చూస్తూ, అంటే విజన్ బోర్డ్ అనేది రెడీ చేసుకోండి. ఆ విజన్ ఒకసారి చూస్తూ ప్రతి ఒక్క గోల్ని, హెల్త్ పరంగా చూస్తున్నారు, రిలేషన్స్ పరంగా, మనీ పరంగా, ప్రతి గోల్ కింద అఫర్మేషన్ ఉంటుంది. ఒక గోల్ ఫోటో సెట్ చేశారంటే దాని కింద అఫర్మేషన్ ని సెట్ చేసుకోవాలి. అఫర్మేషన్స్ ని లౌడ్ గా రీచ్ చేస్తూ ఆ ఫ్రీక్వెన్సీ ఆల్రెడీ అచీవ్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఏదైతే లైఫ్ ఉండాలనుకుంటున్నారో ఆ లైఫ్ టోటల్ గా ఉన్నట్టు మీరు అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ మీరు గ్రాటిట్యూడ్ తెలియజేసి అబ్జర్వ్ చేయాలి. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మీరు ఏదైతే చేస్తారో చేయండి. బట్ ఆ టైంలో మీరు నిన్న ఏదైతే టైంకి ఏదైతే ఫీలింగ్ లో ఉంటున్నారో, ఆ బిలీవ్స్ లో ఉంటున్నారో, థాట్స్ లో ఉంటున్నారో, యాక్షన్ లో ఉంటున్నారో వాటిని బ్రేక్ చేయాలి. వాటిని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టెప్ మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తారంటే, మీరు ప్రతిరోజు మార్నింగ్ నిద్రలేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఏ టైంలో మీరు ఏదైతే బిలీవ్ చేస్తున్నారో, అంటే మీరు ఒక గోల్ అనుకుంటున్నారు, మీరు ఏదైతే మీ రూట్ ఉందో, రూట్ లో గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ ఏవైతే అనుకుంటున్నారో అందులో గోల్ అచీవ్ కాకపోతే రీజన్ చెప్తూ ఉంటారే. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఆఫీస్కి వెళ్ళడం వల్ల నేను వీడియో చేయలేకపోతున్నాను, ఆఫీస్కి వెళ్ళడం వల్ల బయటకు వెళ్ళలేకపోతున్నాను, ఇలాంటి రీజన్ చెప్తూ ఉంటారు. ఆ రీజన్స్ అన్నిటి మీద ఫోకస్ చేస్తూ అది పాజిటివ్ బిలీవా నెగిటివ్ బిలీవా ఫోకస్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బిలీవ్స్ ని బ్రేక్ చేయండి. దాని గురించి మనం నేర్చుకుంటాం. ఫస్ట్ అయితే ప్రాక్టీస్ చేయండి. ఈ యొక్క వీడియోలో, అన్ని వీడియోలో మనం చెప్పలేం కాబట్టి ఫస్ట్ ఆ బిలీవ్స్ ని బ్రేక్ చేయాలి. ఎలా బ్రేక్ చేస్తారు? మీరు ఏదైతే ఎస్ మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఓవర్ వెయిట్ లో ఉన్నాను, వెయిట్ తగ్గించుకోలేకపోతున్నాను అని కనుక మీరు అనుకున్నట్టయితే, ఎందుకు నేను తగ్గించుకోలేకపోతున్నాను? Because of the laziness కావచ్చు, ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, స్లీపింగ్ హ్యాబిట్స్ కావచ్చు, మీ థింకింగ్ ప్రాసెస్ కావచ్చు. కాబట్టి ఆ బిలీఫ్ సిస్టమ్ ని బ్రేక్ చేయండి. ఎస్, నేను నా వెయిట్ లాస్ చేయగలను, బ్రేక్ చేయగలను. ఫోకస్ చేసి డైలీ ఎక్సర్సైజ్ చేయడం కానీ వాకింగ్ చేయడం కానీ స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీ బిలీఫ్స్, అలా నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాను, మీ లైఫ్ లో ఉన్న ప్రతి బిలీఫ్స్ ని బ్రేక్ చేయండి. స్టెప్ టూ, మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఆ టైంలో మీరు ఎలా ఉండాలి, ఏం ప్రాక్టీస్ చేయాలని కనుక చూసినట్టయితే మీ యొక్క థాట్స్ ఏం ఆలోచిస్తున్నారు, మీ రూట్లో వెళ్ళడానికి మిమ్మల్ని పాజిటివ్ వేలో ఉంచే ఆలోచనలు వస్తే వాటిని గ్రోత్, వాటి గురించి ఎక్కువ ఆలోచించండి. ఒకవేళ ఈ జర్నీలో మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో వాటిని బ్రేక్ చేయాలి. వాటిని బ్రేక్ చేసి ఆ థాట్ ని బ్రేక్ చేసి no, I can do it, I have the energy, నేను ఏదైనా సాధించగలను, ఏదైనా చేయగలను. పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వండి ఈ జర్నీలో. పాజిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చి ఫోకస్ అనేది చేయండి. ఆటోమేటిక్గా మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకుంటారు, మీరు యాక్షన్ తీసుకొచ్చుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలా మీరు మీ థాట్స్ ని, మీరు ఫీల్ అవుతున్న ఏదైతే ఫీలింగ్స్ ఉంటాయో ఈ టైంలో ఎస్ నేను ఏదైతే ఫీల్ డల్గా ఫీల్ అవడం, సాడ్గా ఫీల్ అవడం, నెగిటివ్గా ఫీల్ అవడం, వీటిని బ్రేక్ చేసేయండి. వీటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు my dear. ఈ రోజు వరకు మీరు ఉన్నారు, ఎటువంటి ఉపయోగం ఉందా?
నో, ఎటువంటి ఉపయోగం లేదు. కాబట్టి ఫస్ట్ మనం మీ బిలీఫ్స్ ని బ్రేక్ చేయండి, తర్వాత మీ థాట్స్ ని బ్రేక్ చేయండి, తర్వాత మీ ఫీలింగ్స్ ని బ్రేక్ చేయండి. ఏ ఫీలింగ్స్ ని బ్రేక్ చేస్తారు? ఏ టైంలో డల్ కనిపిస్తున్నా stop drama, stop drama, yes, ఇలా యాంకర్ చేయడం కావచ్చు, ఇలా ఎనర్జీ అని కావచ్చు, ఏదైనా ఒకదాన్ని మీరు చూస్తూ పాజిటివ్ వైబ్రేషన్ తీసుకొచ్చుకోవడం కావచ్చు. మీ లైఫ్ లో ఈ రోజుకున్న బిగ్గెస్ట్ మూమెంట్స్ లో మీరు పాజిటివ్ గా ఉన్న ఆ పాజిటివ్ ఫీలింగ్స్ ని గుర్తు తెచ్చుకోవడం కావచ్చు, వాటి మీద ఫోకస్ అనేది చేయండి. అలా ఫోకస్ చేస్తూ మీ యొక్క మార్నింగ్ రిచువల్ చేంజ్ చేసి మీ థాట్స్ ని, మీ ఫీలింగ్స్ ని, మీ యొక్క బిలీఫ్స్ ని బ్రేక్ చేసిన తర్వాత యాక్షన్, స్టెప్ బై స్టెప్ స్లోగా స్లోగా యాక్షన్ తీసుకోండి. హెల్త్ గురించి, రిలేషన్స్ గురించి, కెరియర్ గురించి, మనీ గురించి యాక్షన్ తీసుకోండి. అండ్ ప్రతిరోజు నైట్ నిద్రపోయే ముందు మళ్ళీ ఒకసారి మీ విజన్ బోర్డ్ని చూస్తూ టెన్ మినిట్స్ మీరు ఫోకస్ గా విజన్ బోర్డ్ని చూస్తూ ఆల్రెడీ గోల్స్ అచీవ్ అయినట్టు ఫోకస్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఇలా మీరు ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీరు ఒంటరిగా ప్రాక్టీస్ చేసుకోలేకపోతున్నాం అనుకుంటే ఎస్, ప్రతిరోజు నైట్ నైన్ పిఎంకు మనకు డైలీ రిచువల్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ నుంచి రెగ్యులర్గా ఈ ప్రోగ్రామ్ ని లైవ్ లో నేనే కండక్ట్ చేస్తాను. ఎస్, ప్రతిరోజు నాతో పాటు ఇంటరాక్ట్ అవుతూ అండ్ ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఎస్, చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend the program. Thirty days program, thirty days ఉంటుంది, రెగ్యులర్ గా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ వీడియోలో మనం ఏం నేర్చుకున్నాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ రిచువల్స్ ని బ్రేక్ చేయాలి, మీ థాట్స్ ని, మీ ఫీలింగ్స్ ని, మీ బిలీఫ్స్ ని, మీ యాక్షన్ ని బ్రేక్ చేయాలి. ప్రతిరోజు నైట్ పడుకునే ముందు యాక్షన్ తీసుకోవాలి. ఈ జర్నీలో మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మీ రూట్ లో ఏదైతే వెళ్తున్నారో ఈ రూట్ లో మీరు అనుకున్న గోల్ ఎందుకు అచీవ్ కాలేకపోతున్నారంటే మీ యొక్క because of the మీ యొక్క మార్నింగ్ రిచువల్స్ వల్ల, because of the మీ యొక్క నైట్ రిచువల్ వల్ల, మీ ఫీలింగ్స్ వల్ల, మీ బిలీఫ్స్ వల్ల, మీ యాక్షన్ వల్ల మాత్రమే మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. Law of attraction, N L P, open up no ఇవన్నీ సబ్జెక్టు ఏదైతే మీకు స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీ టోటల్ గా వీటిని బ్రేక్ చేయడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి వీటిని ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ అటెండ్ అవ్వాలనుకుంటే ఎస్, because మాకు ప్రోగ్రామ్ లోకి and night nine P M daily ఉంటుంది. చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి, అటెండ్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి. Thank you so much. Video కనుక మీకు నచ్చినట్టయితే ఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జరగబోయే వీడియోస్ అన్ని లైవ్ లో ఉండే ప్రోగ్రామ్స్ అన్ని మీరు లైవ్ లో అటెండ్ కావచ్చు, ప్రాక్టీస్ చేయొచ్చు. అండ్ వీడియోకి తంబు కూడా ఇచ్చుకోండి, చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. Thank you so much. I love you all. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.